ఓం ం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కేజే ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి వన్నెల బంగారు తల్లిని తాకమ్మ రేపటి రోజు నీ ఇంట్లో పసిడితో అడుగు పెడుతోంది తొందరపడి అందుకో అదృష్టం నీదవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఈ గురువారం నాడు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి రేపటి రోజున శుక్రవారం నాడు మహాలక్ష్మి పసిడి వన్నెల లక్ష్మీదేవి మన ఇంట్లో బంగారంతో సిరి సంపదలతో అడుగు పెట్టాలి అంటే ఈ రోజు సాయి ఇచ్చే సందేశం పూర్తిగా వినాలి బాబాగారు తెచ్చే సందేశం ద్వారా మన జీవ జీవితం తప్పకుండా బాగుపడుతుంది తల్లి మనం చేసే చిన్న ప్రయత్నమే మనల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది ఇది నమ్మకంగా ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ స్థాయికి ఎదగగలుగుతావు తల్లి ఒంటరి ప్రయాణం సులభం కాదు ఒంటరి పోరాటం మరింత కష్టం కానీ ఇదే మన బలాన్ని వెలికి తీస్తుంది ఎవరు తోడుండకపోయినా వెనక్కి తగ్గకుండా నమ్మకం పట్టుదలతో ముందుకు సాగాలి చిన్న అడుగు పెద్ద గమ్యం చేరుస్తుంది చివరికి నువ్వే నీ బలం అని నిరూపిస్తుంది కాబట్టి నీ బలాన్ని నువ్వు నమ్ముకో ఎప్పటికైనా నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలుగుతావు బాధలో కూడా నవ్వడం నేర్చుకోవాలి అలా నవ్వినప్పుడు నీకు ప్రపంచమంతా ఎంతో ఆనందంగా కనిపిస్తుంది ఈ ప్రపంచంలో అలా బ్రతికితేనే నీకు జీవితం కనిపిస్తుంది నీ ఓటమిని ఎప్పుడు అంగీకరించవద్దు తల్లి మన ఆలోచనలు ఎప్పుడు ఉన్నతంగానే ఉండాలి నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అది నాకు అనవసరం ఎదుటి వాళ్ల మాటలు పట్టించుకుని బాధపడుతూ కూర్చోవద్దు నువ్వేంటో నాకు తెలుసు ఉన్నంతకాలం సంతోషంగా బ్రతుకు పోయేటప్పుడు ఏది మనతో రాదని నీకు తెలుసు కదా మన సంతోషాన్ని పనంగా పెట్టి బాధల్ని భరించే అంత మూర్ఖత్వం నీలో లేదని నాకు తెలుసు బిడ్డ ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది ప్రయత్నం చేయకుండా కూర్చుని నా జీవితం ఇంతే అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది ఒక మనిషిని ఆరాధించడానికి సంవత్సరం పరిచయం లేదు తల్లి మనసును ఆకట్టుకోవడానికి క్షణం చాలు తల్లి నువ్వు నీ జీవితంలో చాలా బాధలు అనుభవిస్తున్నావు అవన్నీ తీరిపోవాలంటే ఈరోజు నా మీద నమ్మకంతో పసిడి వన్నెల బంగారు తల్లిని తాకు రేపటి రోజున నీ ఇంట్లో ఆ తల్లి పసిడితోడుగు పెట్టబోతుంది నువ్వు ఈ అదృష్టాన్ని దక్కించుకోవాలి తల్లి నీ జీవితంలో అతి ముఖ్యమైనది డబ్బు సమస్య ఈ సమస్య ఒక్కటి తీరిపోతే బాగుంటుంది బాబా నాకొక ఉద్యోగాన్ని ప్రసాదించు దీని ద్వారా నా జీవితంలో నేను అనుకున్నది సాధించగలుగుతాను అలాగే నా కుటుంబాన్ని పోషించుకునే శక్తిని నాకు అందించు అని నా బిడ్డ ఎన్నో రోజులుగా అడుగుతుంది తల్లి చెట్టుకు డబ్బుకు మాటలొస్తే మాట్లాడే మొదటి మాట ఇవాళ నన్ను కాపాడుకో రేపటి రోజున నిన్ను నేను కాపాడుతాను అంటుంది నీకు నచ్చింది చేసే హక్కు నీకుంది నువ్వు ఏది కోరుకున్నా జరగాలి అని రాసిపెట్టి ఉంటే ఆ భగవంతుడు తప్పకుండా అది ప్రసాదిస్తాడు ఉద్యోగమైన ఇల్లైనా లేదా నీ జీవితంలో రాబోయే భాగస్వామి అయినా ఏది రావాలన్నా భగవంతుడు రాసి పెట్టిందే జరుగుతుంది ఏది శాశ్వతం కాదు నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు ఎంతటి గడ్డు పరిస్థితి అయినా మారిపోక తప్పదు కాబట్టి నువ్వు నీలాగే బ్రతకడం నేర్చుకో నీ స్వార్థంతో బ్రతకవద్దు స్వార్థాన్ని పక్కన పెట్టి నీ కష్టాన్ని బయటపెట్టు నువ్వు నిన్ను నమ్ముకున్నంత కాలం నువ్వు ఎప్పటికీ ఓడిపోవు మనసు చెప్పినట్టు మనం వినడం కాదు మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి అది మనిషి లక్షణంగా మార్చుకోవాలి అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు మనది కాని రోజున మౌనంగా ఉండాలి మనదైన రోజున అన్నింటికి సమాధానం దొరుకుతుంది పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం చాలా ముఖ్యం విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం నీ కుండ నిండుగా ఉంటేనే కదా నువ్వు ఇతరులకు సహాయపడగలిగేది అంత సంపదని నువ్వు పొదుపు చేసుకోగలిగితేనే నువ్వు పది మందికి పెట్టగలవు తల్లి నీలో అంతటి గొప్ప మనసు ఉంటే వెంటనే ఈ తల్లిని ఆహ్వానించు రేపు శుక్రవారం నాడు మహాలక్ష్మి సిరులతో సంపదతో పసిడితో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది ఆ తల్లిని ఆహ్వానించు నీకు నచ్చినట్టుగా ఆరాధించు ఇష్టంతో ప్రేమపూర్వకంగా పిలుచు ఆ తల్లి కరుణిస్తుంది ఎన్ని కష్టాలున్నా సరే దూరం చేస్తుంది తల్లి నీ మనసులో ఉన్న ఆవేదనని ఆ తల్లితో చెప్పుకొని రేపటి రోజున శుక్రవారం నాడు ఈ శ్రావణ శుక్రవారంలో నువ్వు ఒక ముడుపు కట్టుకో అలా ముడుపు కట్టిన తర్వాత ఆ తల్లిని ఆరాధించు శ్రీ లలిత సహస్రనామాలను స్తోత్రాలను పారాయణం చెయ్యి ఆ తల్లి వెంటనే కరుణిస్తుంది తల్లి ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో ఇలాగే చెయ్యి అలాగే ప్రతి శుక్రవారం అన్నంతో తయారు చేసిన ఏ నైవేద్యమైనా సరే ఆ తల్లికి సమర్పించు ఆడంబరాలకు వెళ్లకు నీకు ఇష్టం వచ్చినట్టే ఆరాధించు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ప్రేమగా ఆ తల్లిని ఆవాహనం చేసుకోగలిగితే తప్పకుండా నీ జీవితంలో ఉన్న అన్ని ఒడిదుడుకులు కూడా దూరం అవుతాయి ఇక నీ కోరికంటావా తప్పకుండా ఆ తల్లే కరుణిస్తుంది వెంటనే నెరవేరుతుంది ఇక ఎలాంటి చింత పెట్టుకోవద్దు సమస్యలన్నవి సహజమే అవి నీ నుండి దూరమయ్యే క్షణాలు దగ్గరలో ఉన్నాయి సంతోషంగా ఉండటానికి ధనంతో సంబంధం లేదు తల్లి తృప్తి పడే మనసుంటే చాలు నువ్వు పూరి గుడుసులో ఉన్నా కూడా రారాణివే అమ్మ చేసిన ఆహారంలో లోపాలను వెతకకూడదు ఎందుకంటే కొందరికి అమ్మలేదు మరి కొందరికి తినడానికి ఆహారమే లేదు ఆ తల్లి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో అడుగు పెడితే ధన ధాన్యాలకు గొదువు ఉండదు ఎన్నో రోజులుగా పడుతున్న బాధలు కూడా తీరిపోతాయి అకారణంగా పడుతున్న నిందలు కూడా దూరం అవుతాయి ఇక ఎలాంటి బెంగా పెట్టుకోవద్దు నువ్వేంటో నిరూపించుకునే సమయం వచ్చింది నీ కోరికలు తీరిపోయే రోజంటూ వచ్చింది ఒకరి వసతిని చూసి మర్యాద ఇవ్వకూడదు తల్లి వయస్సుని చూసి మర్యాద ఇవ్వాలి ఎందుకంటే వసతులు అందరికీ కలిసి రావడం లేదు కానీ వయస్సు కాలంతో పాటు అందరికీ సమానంగా పెరుగుతుంది కాబట్టి వయసుని చూసి మర్యాద ఇవ్వాలి పదహారు వయసు నిండిన కుర్రాడు కష్టపడుతున్నాడంటే తండ్రి సరిగ్గా లేడని అర్థం అరవై వయస్సు పైబడిన వ్యక్తి కష్టపడుతుంది తున్నాడు అంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం చేసుకోవాలి తల్లి ఎప్పుడూ నీ ఇంట్లో అలాంటి లోటు ఉండకూడదు నీ తల్లి తండ్రులను చక్కగా ఆరాధించు ఆదరించు డబ్బులు మనశ్శాంతిని ఇవ్వదు అని ఏ పేదవాడు చెప్పలేదు మనశ్శాంతిని ఇవ్వని డబ్బులను కోల్పోవడానికి ఏ ధనవంతుడు సిద్ధంగా లేడు మరి ధనవంతులు గొప్పవాళ్ళ పేదవారు గొప్పవాళ్ళ అంటే ఎవరు తృప్తిగా బ్రతుకుతూ సంతోషంగా తన కుటుంబంతో ఉన్నారో వారే గొప్పవారు కాళ్లకు చేతులకు ఎంత బలం ఉందన్నది ఒక్క పేదరికం మాత్రమే పూర్తిగా నిరూపించగలదు అలీ సంతోషం అనేది డబ్బులోనే దొరికితే కేవలం ధనవంతులు మాత్రమే నవ్వాలి ఈ లోకంలో భగవంతుడి ఇచ్చిన భిక్ష మనకు మూడు పూట్ల ఆహారం కంటి నిండా నిద్ర ఎలాంటి సమస్యలు లేకుండా అందరితో కలిసిమెలిసి ఆనందంగా గడుపుతూ తన జీవన శైలిని ఏ విధంగానూ మార్చుకోకుండా బ్రతికే వారు ఎప్పటికీ ఆనందంగానే ఉంటారు జీవిత భాగస్వాములు ఏ దేశంలోనైనా దొరుకుతారు బంధువులు కూడా అంతే మాత్రం ఏ దేశానికి వెళ్ళినా దొరకరు వారిని ఎన్నటికీ కోల్పోకూడదు వచ్చిన సమస్యలను పక్కన పెట్టి నీ ఇంట్లో వాళ్లతో ఆనందంగా ఉండు బిడ్డ ఏ సమస్య వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు నువ్వు నమ్మిన దైవం నిన్ను ప్పుడు వెంట పెట్టుకునే ఉంటుంది నీ చెయ్యి వదలడు అది గుర్తుపెట్టుకో తల్లి కాళ్ళు పట్టించుకునేంత పంతం రాధకు లేకపోయినా కాళ్ళు పట్టుకుని బతిమాలుకునేంత గొప్ప ప్రేమ మన ఉంది అందుకే ఆ బంధం లోకానికి ఆదర్శమయ్యింది మరి నీ బంధంలో కష్టం వస్తే నువ్వైనా తగ్గాలి లేదా నీ భర్తైనా తగ్గాలి ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గితేనే ఆ బంధం బలపడుతుంది ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్కలు పెంచలేము ఎన్ని జన్మలెత్తినా ఎంత పాద సేవ చేసినా తల్లిదండ్రుల రుణం కూడా తీర్చుకోలేము మరి మన జీవితంలో వారు ఉన్నారు అంటే మనకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు బంధాన్ని ఎప్పుడు కాపాడుకునే ప్రయత్నం చేయాలి అంతేకాని దూరం చేసుకునే ప్రయత్నం చేయకూడదు గుడిలో ఉన్న హుండీలో డబ్బులు వేయడం కన్నా గుడి బయట ఉన్న యాచకుడికి పది రూపాయలు ఇచ్చి చూడు నువ్వే అతనికి దేవుడు డివి అవుతావు మరి తల్లి నువ్వు హుండీలో వేసినా ఒకటే యాచకుడికి ఇచ్చిన ఒకటే అది తప్పకుండా భగవంతుడికే చేరుతుంది ఎవరి చేత ఎవరికి ఇప్పించాలి అన్నది భగవంతుడి నిర్ణయం నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చేయడు సాయం చేసేవాడే దేవుడు చేసిన సాయమే దైవం అనుకోవాలి ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడాలి అందుకే మన సాయి అన్నారు సాయి ఎప్పుడూ కూడా ప్రతి జీవిలోనూ సంతోషాన్ని ప్రతి జీవిలోనూ వెతుక్కుంటాడు మరి సాయం చేసే గుణమున్నోడు సాకులు వెతుక్కోడు ఏ స్థితిలో ఉన్నా కూడా సాయం చేసే గుణం ఉంటుంది కాబట్టి తప్పకుండా చేస్తాడు తల్లి నువ్వు కూడా అంతే సాయం చేసే గొప్ప గుణం ఉంటే నువ్వు ఎప్పుడు ఉన్నత స్థానంలోనే ఉంటావు నా దృష్టిలో కాబట్టి నీ కోరికలు నెరవేర్చే బాధ్యత ఈ సాయిది ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా ఈ సాయిని దాటుకొని ఆ అవాంతరాలు నీ దాకా రావాలి అది గుర్తుపెట్టుకో ముందు ఈ సాయి ఉంటాడు ప్రతి అడుగున ఈ సాయినే ఉంటాడు తల్లి నువ్వు కష్టం వచ్చినా నష్టం వచ్చినా సంతోషంలోనైనా దుఃఖంలోనైనా నన్ను మాత్రమే స్మరించు నీకు అన్నింటిలోనూ విజయాలను కల్పిస్తాను వార్తపరులు వారి నిర్ణయాలు ఇతరులను ఎంత బాధిస్తున్నాయి అన్నది గమనించరు వారి సౌకర్యం వారు చూసుకుంటారంతే మరి స్వార్థంగా బ్రతికి నువ్వేం సాధించావు ఎవర్నో ఎందుకు ఉద్ధరించాలి అని ప్రయత్నం చేస్తున్నావు ఏ బంధం కోసమో ఎందుకు ఆరాట పడుతున్నావు ఏది శాశ్వతం కాదని నీకు తెలుసు మాటలకు చేతలకు తేడా ఉంటే నీ మాటలను ఎవ్వడు నమ్మడు తల్లి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో ఎవరిని నీ మాటలతో నొప్పించకు నువ్వు కోరినట్టుగా అనుకున్నది జరిగి తీరుతుంది తల్లి ఈ రోజు నా మీద నమ్మకంతో పసిడి వన్నెల బంగారు తల్లిని తాకమనగానే వెంటనే తాకావు పూర్తిగా నేను చెప్పిన సందేశాన్ని విన్నావు రేపటి రోజున నీ ఇంట్లో ఆ తల్లి పసిడితో అడుగు పెడుతుంది ఇది నీ అదృష్టమే అనుకో తల్లి నీలో మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టి నీకు ఈ మాటలు అందిస్తున్నాను నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి కాబట్టి నీకు ఈ సందేశం ఇచ్చాను నువ్వు నీ జీవితంలో అనుకున్నది సాధించాలి అన్న పట్టుదలతో ముందుకు వెళుతున్నావు ఏదైనా బాధ వస్తే కన్నీటితో నా ముందు ఉంటావు ఏదైనా సమస్య వస్తే వెంటనే ఈ సాయిని తలుచుకుంటావు అందుకే నీ సమస్య తీరాలి అని నేను నీకు ఇచ్చిన ఈ సందేశం నీకెంతగానో ఉపయోగపడుతుంది రేపటి రోజున తప్పకుండా ప్రయత్నం చెయ్యి ఈ చిన్న ప్రయత్నమే నీ జీవితంలో పసిడితో ఆ తల్లి అడుగుపెట్టి కలకాలం నిన్ను కాపాడుతూ వస్తుంది ఇది గుర్తు పెట్టుకోమా అని చెప్పి బాబాగారి రోజు మనందరి కోసం ఇంత చక్కటి సందేశాన్ని అందించారు నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను అంతవరకు సెలవు సర్వే జనా సుఖినో భవంతు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు